నారాయణపూర్ జిల్లాలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు. మావోయిస్టుల ఏరువేతే లక్ష్యంగా కచ్చపాల్, ఎర్బట్టి, టోకే ప్రాంతాల్లో D R G, B S F one thirty five corps మరియు నారాయణపూర్ జిల్లా పోలీసుల ఉమ్మడి search operation. Kohkameta police station పరిధిలోని కచ్చాపాల్ పర్వత ప్రాంతాల్లో తారసపడ్డ మావోయిస్టులకు పోలీసులకి మధ్య ఎదురు కాల్పులు జరిగినట్లు ధృవీకరించిన పోలీసులు భద్రతా బలగాల ప్రతీకార చర్యకు తాళలేక అటవీ మార్గం నుంచి పారిపోయిన మావోలు. సంఘటన స్థలం నుండి పది కిలోల బరువు గల రెండు ఐఈడి బాంబులను స్వాధీనం చేసుకుని అక్కడికక్కడే నిర్వీర్యం చేసి భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతున్నట్లుగా ధృవీకరించిన పోలీసులు.
तगड़ा वाला।
ले भाई।